నమస్కారం. మరి నిన్న ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం అంకెల గారడీ తప్ప ఎక్కడ కూడా వాస్తవాలకు దగ్గరగా లేదు. ఈ బడ్జెట్ ఎన్నికలప్పుడు అనేక రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి మరి ఎన్నికల ముందు సూపర్ సిక్స్తో పాటు మరొక 143 హామీలు ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని వంచించి మోసం చేసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఏదైతే బడ్జెట్ అనేది ఉంటుందో ఆ బడ్జెట్లో కేటాయింపులు జరగకుండానే, కేటాయింపులు చేయకుండానే అరకొర నిధులతోని ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేయడం అనేది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ ఈ మూడు కూడా మూకుమ్మడిగా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేశారు. ముఖ్యంగా ఇందులో మోసపోయిన వాళ్ళలో ప్రథమ స్థానంలో ఉంది మహిళలు. ఎందుకంటే వాళ్ళకి ఆడబిడ్డ నిధి అని చెప్పి 1,80,00,000 మందికి మేము ఇంటికి 1500, మహిళకి 1500 ఇస్తాం, ఒక్కొక్క మహిళకి సంవత్సరానికి 1800 ఇస్తామని చెప్పి, ఇంట్లో ఇద్దరు మహిళలు ఉన్నా ముగ్గురు మహిళలు ఉన్నా ఇస్తామని చెప్పి 1,80,00,000 మంది మహిళలకి సుమారుగా మరి ఈ రోజున బడ్జెట్ లెక్కేసి 28,000 కోట్ల రూపాయల వారికి నిధులు ఇస్తే వారికి ఆ విధంగా మరి పంపిణీ చేయొచ్చు. కానీ ఎక్కడా కూడా ఆడబిడ్డ నిధి కింద ఒక్క రూపాయి కూడా పంపిణీ చేయలేదు. అంటే ఇది మోసం కాదా? మహిళల్ని నట్టేట ముంచడం కాదా? మహిళల్ని మోసగించి వాళ్ళ ఓట్లు వేయించుకున్నట్టు కాదా? అలానే ఆడబిడ్డ నిధి ఆ విధంగా మహిళలు మోసం చేస్తే నిరుద్యోగ యువకుల్ని 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నారు, సంవత్సరానికి 4 లక్షలు ఉద్యోగాలు ఇస్తానన్నారు. ఉద్యోగం ఇవ్వలేకపోతే మేము నెలకు 3,000 ఇస్తామన్నారు. అంటే సంవత్సరానికి 36,000 ఒక నిరుద్యోగ యువకుడికి ఇస్తామని అన్నారు. మరి ఏమన్నా బడ్జెట్లో కేటాయింపులు చేశారా అని చూస్తే బడ్జెట్లో గుండు సున్నా, ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ యువకుల కోసం కేటాయింపులు లేవు. అంటే ఇది మోసం కాదా? నిరుద్యోగ యువకుల ఉసురు మీకు తగలదా? నిరుద్యోగ యువకులు వాళ్ళు ఎన్నో ఆశలతోని ఒకే ఉద్యోగం వచ్చే వరకు మాకు ఎంతో కొంత వెసులుబాటు ఉంటుంది, మరి 3,000 అన్నా వస్తే కనీసం అప్లికేషన్స్ పెట్టుకోవడానికన్నా డబ్బులు వస్తాయని చెప్పి నిరుద్యోగ యువకులు ఎదురు చూసి, మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే హామీ ఇవ్వలేదు నిరుద్యోగ యువకులకి, కూటమి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వానికి వేద్దాం, కనీసం నెలకి 3,000 అన్నా సంవత్సరానికి 36,000 అన్నా వస్తాయని చెప్పి నిరుద్యోగ యువకులు ఓట్లు వేసి గెలిపించిన మాట వాస్తవం కాదా మీకు? మరి మీరేం చేశారు? మీరు ఇది మోసం కాదా? బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూనే ఉన్నారు. కానీ ప్రజానీకం నమ్మలా, ప్రజలు మరొకసారి మోసపోయారు. చంద్రబాబు నాయుడు అంటే మోసకారని తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఈసారన్నా వయసు మీద పడింది కదా, ఈసారన్నా మోసం చేయాలి అని చెప్పి అనుకున్నారు. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి నయవంచనకు గురి చేశాడు ప్రజల్ని. అలానే బస్సు అన్నారు, ఉచిత బస్సుకి కేవలం నెలకి 250 కోట్లు అయితే సరిపోద్ది. అంటే సంవత్సరానికి సుమారుగా ఒక 3,000 కోట్లు అయితే ఆ పథకానికి పూర్తిగా న్యాయం చేయొచ్చు. కానీ ఈ బడ్జెట్లో ఇప్పటికి 9 నెలలు గడిచింది. చాలా కమిటీలు వేసాం, ఎన్ని బస్సులు కావాలో మేము ఎంక్వైరీ మొత్తం రిపోర్ట్ తెప్పించుకుంటున్నాం, త్వరలోనే ప్రవేశపెడతాం, దసరాకి ఇస్తాం, సంక్రాంతికి ఇస్తాం అని చెప్పి మాయమాటలు చెప్పి ఇవాళ ఈ బడ్జెట్లో కూడా కనీసం ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు అని అంటే ఇది మోసం కాదా? మహిళల్ని మరోసారి మోసగించినట్టు కాదా? సూపర్ 6 హామీల్లో వాళ్ళు 6 హామీలు ఇచ్చి ఆరింట్లో మూడింటికి గుండు సున్నా పెట్టి మరొక 3 హామీల్ని అయ్యన్న పూర్తి స్థాయిలో సంతృప్తికర స్థాయిలో చేస్తారా అంటే వాటికి కూడా అరకొర నిధులు. అంటే అమ్మ ఒడి, మీరు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. మరి అంతమంది ఉంటే అంతమంది పిల్లలకంటే 12,000 కోట్లు కావాలి. మీరు కేటాయించిందంతా కేవలం 9,400 కోట్లే. అంటే అందులో కూడా అరకొర నిధులు, అందులో కూడా కత్తిరింపులు, అందులో కూడా కోతలు వేస్తున్నారు. అందులో కూడా కొంతమంది పిల్లలకి సుమారుగా ఒక 15 నుంచి 20 లక్షల మంది పిల్లలకి మీరు నిధులు కేటాయింపులు చేయలేదు. అంటే 15 లక్షలు 20 లక్షల మందికి మీరు అన్యాయం చేయబోతా ఉన్నారు, మోసం చేయబోతా ఉన్నారు. వారికి అమ్మఒడి ఇవ్వదలుచుకోలేదు మీరు. అంతేకాదు, మరొక పక్క రైతు లేనిదే రాజ్యం లేదంటారు. రైతుకి ముఖ్యమైన భూమిక పోషిస్తున్నాడు ఈ రాష్ట్రంలో, వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అని అన్నారు. మరి అన్నదాత సుఖీభవ కింద మీరు 20,000 ఇస్తారని అన్నారు. 20,000 అంటే సుమారుగా ఈ రాష్ట్రంలో 10,000 కోట్లు కావాలి 55 లక్షల మంది రైతులకు ఇవ్వాలి అంటే. మీరు కేటాయించిందంతా 6,300 కోట్లు. అంటే అక్కడ కూడా 10 నుంచి 15 లక్షల రైతులకి మీరు కుచ్చుటోపీ వేయబోతా ఉన్నారు. అంటే అక్కడ కూడా మీరు అన్నదాత సుఖీభవలో కూడా రైతాంగాన్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఏ హామీ తీసుకున్నా కానీ మీరు అన్ని మోసం చేసే హామీలే తప్ప ఎక్కడా కూడా కేటాయింపులు. దీపం పథకం ఉంది, వాస్తవానికి దానికి సుమారుగా 4,000 కోట్లు కావాల్సి వస్తే మీరు 2,800 కోట్లు కేటాయించారు. అంటే అక్కడ కూడా ఒక 10 నుంచి 15 లక్షల మంది మహిళా తల్లులకి మీరు మోసం చేయబోతా ఉన్నారు. అంటే ఇవి కాక 142 మీరు హామీలు ఇచ్చారు. ఆ 142 పథకాలకు కూడా మీరు ఎక్కడా కూడా కేటాయింపులు చేయలేదు. ఇది కుట్రపూరితమైన మోసపూరితమైన ప్రభుత్వం అవునా కాదా? ప్రజానీకం మొత్తం కూడా ఒకటే ఆలోచిస్తున్నారు. గద్దెనెక్కిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రజల్ని మర్చిపోతాడు. ఏరు దాటేదాకా ఏటి మల్లన్న అంటాడు, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అంటాడు. ఇప్పటికైనా మారాడని చెప్పి అనుకున్నాం. ఇవాళ ఈ వయసులో కూడా ఆయన మారలేదు, భవిష్యత్తులో కూడా మారతాడని గ్యారంటీ లేదు. కాబట్టి తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు మా దగ్గరకు వస్తే మేము సరైన బుద్ధి చెబుతాం. రేపు రాబోయే పంచాయతీ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ, ఎన్నిక ఏదైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా మనసు మార్చుకొని చంద్రబాబు నాయుడు ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చాడో ఆ ఇచ్చిన హామీలు అన్నీ కూడా తూచా తప్పకుండా నిలబెట్టుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.